హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ saggubiyyam vadiyalu. ఎండతో పనిలేకుండా చాలా సింపుల్ ప్రాసెస్లో ఇంట్లోనే ఈ వడియాలని ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ చాలా క్రిస్పీగా ఉంటాయి. సో వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక కప్ saggubiyyam వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని వేరొక బౌల్లోకి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మూడు కప్పుల వాటర్ పోసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే saggubiyyam తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పులు పోసుకోవాలి. ముందుగా రెండు కప్పులు పోసుకొని ఉండలేం లేకుండా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఇంకో కప్పు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇంకో మందపాటి గిన్నె తీసుకొని ఇందులోకి ఐదు కప్పుల వాటర్ పోసుకోవాలి. మొత్తం ఈ vadiyalu చేయడానికి ఎనిమిది కప్పుల వాటర్ యూజ్ చేస్తున్నాం. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, half tablespoon red chilli flakes, కొద్దిగా కొత్తిమీర, మీ టేస్ట్కి తగినంత సాల్ట్, నేను హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ఈ గిన్నెని స్టవ్ పైన పెట్టుకోవాలి. చూడండి, వాటర్ అనేవి ఈ విధంగా వేడెక్కినాక ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టిన saggubiyyam మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని గరిటెతో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. లేకపోతే ఈ saggubiyyam అనేది ఈజీగా అడుగంటుకుపోతుంది. చూడండి, ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఈ saggubiyyam మిశ్రమం అనేది ట్రాన్స్పరెంట్ కలర్లోకి చేంజ్ అయ్యి కొంచెం దగ్గర పడుతుంది. ఈ కన్సిస్టెన్సీలో ఉండగానే స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించుకోవాలి. ఇలా పక్కకు దించుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని ఒక ఐదు నిమిషాలు చల్లారనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత క్లాత్ పైన అయినా లేకపోతే ఇలా కవర్ పైన అయినా గరిటెతో కొద్ది కొద్దిగా ఈ మిశ్రమాన్ని తీసుకుంటూ వడియాల్లా పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో vadiyalu పెట్టుకోవాలి. ఈ విధంగా అన్ని vadiyalu పెట్టిన తర్వాత ఫ్యాన్ కింద ఒక రెండు రోజుల పాటు ఇలా వదిలేయాలి. చూడండి, నేను రెండు రోజుల తర్వాత మీకు చూపిస్తున్నాను. చక్కగా ఎండిపోయాయి vadiyalu. చూడండి, ఈ విధంగా చేత్తో కవర్ నుంచి తీయగానే ఈజీగా వచ్చేస్తాయి. ఈ విధంగానే అన్ని వడియాలను తీసుకొని మళ్ళీ ఈ వడియాలని ఒకరోజు ఎండలో ఎండనివ్వాలి. చూడండి, ఈ విధంగా ఎండలో ఎండిన తర్వాతకి vadiyalu అనేవి రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఈ వడియాలని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడయ్యాక మనం ప్రిపేర్ చేసిన వడియాలను వేసుకోవాలి. చూడండి, ఎంత చక్కగా పొంగుతున్నాయో. అంతే అండి, saggubiyyam vadiyalu రెడీ అయిపోయాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.